కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభవార్త చెప్పిన ఎమ్మెల్యే మదన్ మోహన్. ఎల్లారెడ్డి నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి కొరకు పది కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు కేటాయించారని స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలిపారు. ఈ నిధులతో నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి మరియు ఇతర మౌలిక సదుపాయాల కల్పన కోసం వినియోగిస్తున్నట్లు ఎమ్మెల్యే మదన్ మోహన్ తెలిపారు. గత పాలకుల ఆధ్వర్యంలో అభివృద్ధిలో వెనుకబడిన ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రాంతంలో అభివృద్ధి కొరకు పది కోట్ల రూపాయలు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎల్లారెడ్డి ప్రజల తరపున ఎమ్మెల్యే మదన్ మోహన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. మీ ఎల్లారెడ్డి ముద్దుబిడ్డ మదన్ మోహన్, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే. మరి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సీఎం గారు అడగగానే పది కోట్లు స్పెషల్ ఫండ్ కింద రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి పది కోట్లు కూడా స్పెషల్ ఫండ్ కింద వస్తున్నాయి ఎల్లారెడ్డికి. ఏదైతే అత్యవసర పనులు ఉన్నాయో, కొన్ని స్కూళ్ళల్లో బెంచీలు కానీ, మరి పిల్లలకు బాత్రూమ్లు కానీ, కొన్ని రోడ్లు కానీ ఏదైతే ఉన్నదో అవిటి కూడా మరమ్మతులు చేసుకోవడానికి కూడా పది కోట్లు వచ్చినందుకు మరి మా ఎల్లారెడ్డి ప్రజల తరపున సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మదన్ మోహన్ ఎమ్మెల్యే.